సంతోషించు వారి సమూహములో నేను కూర్చుండలేదు నేను ఉల్లసింపలేదు కడుపు మంటతో నీవు నన్ను నింపి ఉన్నావు కనుక నీ హస్తమును బట్టి నేను ఏకాగ్నాయ కూర్చుండి ఒంటరిగా కూర్చున్నాడంట దేవుని మాటను బట్టి దేవుని హస్తమును బట్టి ఈయనకి ఒంటరిగానే ఉన్నాడంట అందుకని బైబిల్లో ఒంటరి ప్రవక్త ఎవరంటే ఈయనే గారు ఎనీ టైం ఒంటరిగానే ఉంటాడు స్నేహితులు ఉండరు భార్య ఉండరు పిల్లలు ఉండరు ఎక్కడో ఒకదాని కూర్చుని ఉంటాడు అంతే అంత గొప్పగా ప్రతిపాడు దేవుని మాటలు హృదయములు వచ్చినప్పుడు కానీ ఇది సమాజానికి ఏ మాత్రం ఒప్పుకోదు సమాజం మాత్రం ఒప్పుకోదు ఏడు తిక్కుని తీరు తిరుగుతాడు ఒంటరిగా ఉంటాడు ఎప్పు ఇచ్చినా ఒకడే ఉంటాడు దేవుని మా దేవుడు అంటాడు అదంటాడు ఇదంటాడు ఏమేమో చెప్తాడు కానీ స్నేహితులతో ఉండడు ఆ బంధువులతో సరిగ్గా ఉండడు సరిగ్గా మాట్లాడు ఏముండడు అని ఇలాంటి వస్తువునే ఉంటాయి వస్తూనే అంటే భక్తులకే కలిగినప్పుడు లోకంలో భక్తులు నిజమైన భక్తులైన వారు కూడా తప్పకుండా